Hi, welcome to TS News. Chennai తన సొంత మైదానంలో ఓడిపోయింది, అది కూడా పంజాబ్ చేతిలో. ప్రత్యర్థి ఆహ్వానం మేరకు బ్యాటింగ్ చేసినటువంటి చెన్నై 64 ఫర్ నో లాస్, తర్వాత 70 ఫర్ 3. అక్కడి నుంచి కోలుకోవటం ఏ దశలోనూ సాధ్యపడలేదు చెన్నైకి. Player of the match Harpreet Brar 4 ఓవర్స్లో 17 runs ఇచ్చి 2 వికెట్స్ తీశాడు. ఈవెన్ రాహుల్ చహర్ ఇంకొక రన్ తక్కువే ఇచ్చాడు, 4 ఓవర్ 16 రన్స్ 2 వికెట్స్. కానీ కీలకమైనటువంటి 2 వికెట్లు, ఒకటి మొట్టమొదటి బ్రేక్ త్రూని అందించాడు అజింక్య రహానే వికెట్ని సాధించి, ఆ తర్వాత మరొక కీలకమైనటువంటి వికెట్ శివం దూబేని ఏకంగా డకౌట్ చేశాడు. చెన్నై విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి శివం దూబే డకౌట్ అవటం కూడా చెన్నై మీద చాలా ప్రభావాన్ని చూపించింది. సో ఈ రకంగా రాహుల్ చహర్తో రెండే వికెట్లు తీసిన ఆ రెండు కీలకమైనటువంటి వికెట్లు అవడంతో అతనికి player of the match award లభించింది. 162 ఒక రకంగా కనుక బౌలర్లు సమిష్టిగా రాణించి వికెట్లను తీస్తే నిలుపుకోగలిగినటువంటి స్కోరే. ఎందుకంటే ధోని సారథ్యంలో చెన్నై ఇలాంటి సందర్భాలు ఎన్నిట్లోనూ విజయాలను నమోదు చేసుకుంది. ఈవెన్ 130, 140 స్కోర్ చేసి కూడా ప్రత్యర్థి మీద విజయాలను నమోదు చేసుకున్నటువంటి టీం సూపర్ కింగ్స్. కానీ ఈ రోజున మాత్రం అది సాధ్యపడలేదు. మరొకసారి కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ ధాటిగా పరుగులు చేసేటువంటి ప్రయత్నం, ఆ క్రమంలో 62 రన్స్. అయితే వేగంగా పరుగులు చేయలేకపోవటం చెన్నైని ఇబ్బంది పెట్టింది. సమీర్ రిజ్వీ ఏరి కోరి 8.4 క్రోర్స్ వెచ్చించి కొనుక్కుంది చెన్నై ఈసారి ఆ యూపీ కుర్రాన్ని. కానీ పూర్తిగా నిరుత్సాహపరుస్తూ ఉన్నాడు, నిరాశపరుస్తూ ఉన్నాడు టీంని. తనకి పెట్టినటువంటి మనీకి ఏమాత్రం న్యాయం చేయలేకపోతూ ఉన్నాడు. అసలు లాస్ట్ మ్యాచ్ 3 డౌన్లో వచ్చి హాఫ్ సెంచరీ చేసిన డారెల్ మిచెల్ని ఎందుకు అంత డౌన్ the order పంపించారో అర్థం కాలేదు. చెన్నై స్ట్రాటజీ ఏంటి అనేటువంటిది అర్థం కాలేదు. సరే, శివం దుబేని పంపించారు, it's okay, understanding. కానీ అట్లీస్ట్ శివం దుబే వెంటనే అవుట్ అయిన వెంటనే డారెల్ మిచెల్ని పంపిస్తే కనుక పరిస్థితి వేరే రకంగా ఉండేది ఖచ్చితంగానే. ఎందుకంటే ఆల్రెడీ హాఫ్ సెంచరీ చేసి ఊపు మీద ఉన్నాడు. తర్వాత ఏకంగా మొయిన్ అలీ, తర్వాత రిజ్వీ, ఈ రకంగా వీళ్ళందరినీ పంపించిన తర్వాత డారెల్ మిచెల్ వచ్చేటప్పటికి పెద్దగా బాల్స్ ఏం మిగలలేదు. లాస్ట్లో ఆఫ్ కోర్స్ ధోని వచ్చినా కూడా అంత వేగంగా ఆడలేకపోవడం కూడా కొద్దిగా ఇబ్బంది కలిగించింది చెన్నైని. ఓవరాల్గా 162 runs not sufficient unless you take early wickets. మూలిగే నగ్గ మీద తాటిపండు పడ్డది అన్నట్టుగా అసలే టార్గెట్ చిన్నది, దానికి తోడు మొదటి ఓవర్ 2 బాల్స్ వేసి వెంటనే అటు క్రాంప్స్ వచ్చి దీపక్ చహర్ మైదానాన్ని వదిలి వెళ్ళటం కూడా చెన్నైని ఇబ్బంది పెట్టింది. స్ట్రైక్ బౌలర్ కేవలం రెండే రెండు బాల్స్ వేసి వెళ్ళిపోయాడు అంటే మిగిలినటువంటి 3.4 ఓవర్స్ని అడ్జస్ట్ చేయటం ఖచ్చితంగానే కెప్టెన్కి ఇబ్బంది. అందుకే శివం దూబే చేత ఓవర్ వేయించాడు. శివం దూబే ఆఫ్ కోర్స్ ఒక వికెట్ని తీసినా కూడా ఒక ఓవర్లోనే 14 రన్స్ ఇచ్చాడు కాబట్టి అతనేమి ఉపయోగపడేటువంటి బౌలర్గా కనబడలేదు. మొయిన్ అలీ, జడేజా ఎక్కడైతే పంజాబ్ కింగ్స్ స్పిన్నర్లు సూపర్ కింగ్స్ని చుట్టేశారో అదే వికెట్ మీద చెన్నై సూపర్ కింగ్స్ స్పిన్నర్లు రాణించలేకపోవటం వాళ్ళని ఇబ్బంది పెట్టింది. ఆఫ్ కోర్స్ డ్యూ ఫ్యాక్టర్ చాలా ఎక్కువగా ఉంది, బాల్ని గ్రిప్ చేయటం కష్టమైంది బౌలర్లకి. కానీ అనుభవం ఉన్నటువంటి జడేజా లాంటి బౌలర్, మొయిన్ అలీ లాంటి బౌలర్ కూడా గ్రిప్ చేసి బ్యాట్స్మెన్ని ఇబ్బంది పెట్టలేకపోయాడు. ఈవెన్ ఫాస్ట్ బౌలింగ్ యూనిట్ కూడా ఈ రోజున ఆఫ్ కోర్స్ కీలకమైనటువంటి పతిరాణా, దేశ్పాండే ఇద్దరు లేకపోవటం కూడా చెన్నైని హ్యాండిక్యాప్ చేసింది. అదే వాళ్ళ ఓటమికి ప్రధానమైనటువంటి కారణం. మరొకవైపు పంజాబ్ని మెచ్చుకొని తీరాలి. వాళ్ళ బౌలర్లు అందరూ కూడా సమిష్టిగా రాణించారు. రబాడా ఒక వికెట్, శామ్ కరణ్ ఒక వికెట్, పర్టికులర్గా స్పిన్నర్లు ఇద్దరు, వాళ్ళిద్దరి మధ్యన 4 వికెట్లని షేర్ చేసుకున్నారు. అందులోనూ కేవలం 16 and 17 అంటే కేవలం 33 రన్స్ 8 ఓవర్స్లో ఇచ్చి 4 వికెట్స్ అంటే అద్భుతమైనటువంటి స్పెల్. అందుకనే 7th over నుంచి 15th over దాకా చెన్నై కేవలం 43 రన్స్ సాధించి 3 వికెట్స్ కోల్పోయింది అంటేనే మిడిల్ ఓవర్స్లో ఎంత కట్టుదిట్టంగా బౌలింగ్ చేసింది పంజాబ్ అనేటువంటిది అర్థమవుతోంది. మరొకవైపు ప్రభ్సిమ్రాన్ దూకుడుగానే ప్రారంభం చేశాడు, కానీ ఎర్లీగా అవుట్ అయ్యాడు. అయితే జానీ బెయిర్స్టో చాలా బాధ్యతాయుతమైనటువంటి ఇన్నింగ్స్, 46 రన్స్. రీలీ రోసో ఈ రోజున ఆకట్టుకున్నాడు, 23 బాల్స్లోనే 43 రన్స్. చివర్లో 20 బాల్స్ ఫేస్ చేసి Sam Curran 26 not out. So దాంతో ఇంకా 11 బాల్స్ మిగిలి ఉండగానే 7 వికెట్స్ విక్టరీ పంజాబ్ కింగ్స్ సొంతమైంది. ఈ విజయంతో పంజాబ్ కింగ్స్ 7th పొజిషన్లో ఉంటే ఈ పరాజయంతో థర్డ్ ప్లేస్ నుంచి 4th ప్లేస్కి వచ్చింది చెన్నై. చెన్నై ఇప్పటికే 10 మ్యాచ్లు ఆడేసింది, 5 విజయాలు 5 పరాజయాలు, సరిగ్గా 50% ఉంది విన్నింగ్ పర్సంటేజ్. ఇంక నుంచి మిగిలినటువంటి 4 మ్యాచ్ల్లో విజయాలు సాధిస్తే మాత్రమే డిఫెండింగ్ ఛాంపియన్ ఆ హోదాకి తగినట్టుగా ప్లే ఆఫ్లో చోటుని సంపాదించలేరు. కనీసం 3 తప్పనిసరిగా గెలవాల్సినటువంటి పరిస్థితుల్లో ఉంది చెన్నై. మరొకవైపు పంజాబ్ ఇంక నుంచి మిగిలినటువంటి 4 మ్యాచ్ల్ని గెలిస్తే వాళ్ళకి ఇంకా 3 మ్యాచ్లు మిగిలినాయి, 11 ఆడేసింది. సో అదొక 6, ఇదొక 8, టోటల్గా 14 పాయింట్స్ తోటి లక్కుని పరీక్షించుకునేటువంటి అవకాశం మాత్రం లభిస్తుంది. ఏదైనా చెన్నైని తన హోమ్ గ్రౌండ్లో ఓడించడం అంటే it's a great victory. Punjab Kings ఈ ఉత్సాహంతో మిగిలినటువంటి మ్యాచ్ల్లో ప్రత్యర్థి మీద తన ప్రతాపాన్ని చూపించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే కేకేఆర్ని వాళ్ళ సొంత మైదానం ఈడెన్లో ఏకంగా 262 రన్స్ చేస్ చేసి గెలిచినటువంటి పంజాబ్ అదే ఉత్సాహంతో చెన్నైలో కూడా చెన్నైని ఓడించింది. ఇదే అంటూ ఉంటారు ఐపీఎల్ యొక్క బ్యూటీనే అది. సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి ఫార్చ్యూన్స్ తారుమారవుతూ ఉంటాయి. అప్పటిదాకా బాగా ఆడినటువంటి టీం, వెనకబడి ఉండేటువంటి టీంలు ముందుకు రావడం అనేటువంటి చూస్తూ ఉంటాం మనం. అదే జరుగుతుంది ఇక్కడ. ఒకవైపు బెంగళూరు వరుసగా విజయాలు, పంజాబ్ వరుసగా విజయాలు, ఎస్ఆర్హెచ్ లాంటి టీం వరుసగా 2 పరాజయాలు, ఈవెన్ చెన్నై విజయం పరాజయం విజయం పరాజయంతో సొంత మైదానంలోనే తడబడుతూ ఉంది. సో అట్ the end play ఆఫ్కి ఏ వస్తాయి అనేటువంటిది, at least third and fourth ప్లేస్లో ఎవరు సాధిస్తారు అనేటువంటిది మాత్రం ఇప్పటికీ సస్పెన్స్గానే ఉంది. First and 2 RR and KRR KKR confirm చేసుకున్న third and fourth positions are wide open. Thank you. Thanks for watching TS News.